ఈరోజు ఎన్నో రకాలైన దుష్ప్రచారాలను మనం చూస్తున్నాము. అందులో భాగంగానే కాపు సామాజిక వర్గం అంతా మాతోనే ఉంది అని ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది. అలాగే JanaSenaParty నుంచి మా పార్టీలోకి వచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని మరొక రకమైన దుష్ప్రచారం జరుగుతూ ఉంది. వీటిని తీవ్రంగా ఖండిస్తూ ఒక చెంపపెట్టుగా ఈరోజు జనసేన సేనాని సేన సేనా నాయకులందరూ కూడా ఈరోజు నా సమక్షంలో నాకు మద్దతుగా నిలిచి ఇది ఒక కేవలం దుష్ప్రచారం మాత్రమే, ప్రజా శ్రేయస్సు కోరుకునే వాళ్ళం, రాష్ట్ర అభివృద్ధి కోరుకునే వాళ్ళం, ఎప్పటికీ అవినీతి వైపు మేము ఎల్లబోము, అవినీతి అక్రమాల జోలికి మాకు వెళ్ళే అలవాటే ఎప్పుడూ లేదు అని చెప్పి ఘంటాపదంగా చెప్పడం కోసం ఈరోజు మీడియా ముందు నా జన సైనికులందరూ అన్నదమ్ములుగా నా వెనకాల నిల్చుని ఒక్కటే మాట ఘంటాపదంగా చెప్తున్నారు. నేను మీ తోడున్నాము, మేమందరం నీ తోడే ఉన్నాము, ఈ రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకునే దిశగా మేము ఉన్నాము, మా సామాజిక వర్గం కూడా ఎప్పుడు మీతోనే ఉంటుంది. ఎందుకంటే ఆ సామాజిక వర్గం ఎప్పుడు కూడా అభివృద్ధి కోరుకునే సామాజిక వర్గం.